నా పాపను వాడారు నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు ఇప్పుడు మా అమ్మను అడ్డు పెట్టుకొని హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని తన తల్లి మీద ఇలా చేయకండి మీకు దండం పెడతాను మాట్లాడే మాట్లాడుకునే దానికి నేను ఎప్పుడు సిద్ధమే థ్యాంక్ యూ చెప్పారు మాట్లాడుతూ అయితే మంచిదే కదండి అందరికీ మంచి జరిగితే మంచిదే కదా ఊరు వాళ్ళందరికీ మంచి జరగాలి తిరుపతిలో ఉన్న వాళ్ళు అవునండి అంటే ఉంది కదా అండి వినయ్ గారు కూడా తిరుపతిలో వినయ్ గారు చేసే విషయాలు కొన్ని నచ్చట్లేదు నాకు అవన్నీ కొంచెం సమాధానం చెప్పి తిరుపతి చంద్రగిరి మండలంలో మీకు తెలిసేంత పేద ప్రజల్లో నాన్న అక్కడ ఎందుకు హైదరాబాద్లో ఆ రోజులోనే హైదరాబాద్లో పెట్టి ఉండొచ్చిన ఎందుకు తిరుపతిలో పెట్టాడు ఆయన ఎందుకు చంద్రగిరిలో పెట్టాడంటే అంటే ఆయన సొంత ఊరు అక్కడున్న జనాలు అభివృద్ధి చెందాలి రాయలసీమలో అభివృద్ధి చెందాలి అనేసి ఆ మైండ్ సెట్ పెట్టి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు దాన్ని ఈరోజు ఎవరో వచ్చేసి దాన్ని ఒక ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉందో లేదో కూడా తెలియదు ఒక వచ్చి అలా చేయడం ఒక పేద ప్రజల్ని ఒక మీట్ కూడా చేయడం అంటే నాన్నగారి దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు ఆయన వరకు రీచ్ అవ్వట్లేదు అది ఆయన తెలియపరచారన్న నా తపనని ప్రయత్నాన్ని ఆపుతున్నారు సో మీరు పోరాటం జరుగుతుంది మీకు కూడా తెలుసు అండి మనోజ్ అడగడని తప్పకుండా అండి కాకపోతే క్రౌడ్ గ్యాదరింగ్ ఉండకూడదు అన్నారు కొద్ది రోజులు సో అందుకోసమే నేను ఎలా చేద్దాం ని ముందుకు రావడమా రిలీజ్ చేయడమా అనేది ఇంకొంచెం మా లోకల్ అంటే సిపి గారితో ఏం డిస్కస్ చేస్తా డిస్కస్ చేయకూడదండి నేను అఫీషియల్ గా వాళ్ళు చెప్తేనే అర్థం కాలేదు మీరే తెలియదు నేను ఇందాక మాట్లాడానండి ఇప్పుడు మాట్లాడాను మీకు వినిపించినట్లేదు రికార్డు అయిందండి కెమెరా తీసుకొస్తాను విజయ్ అనే వ్యక్తిని కిరణన వ్యక్తిని ఆల్రెడీ పట్టుకొని ఉన్నారు విజయ్ అనే వ్యక్తిని కూడా పట్టుకొని వచ్చి ఇంటర్గేట్ చేస్తున్నారు ఈ మొత్తం వివాదానికి కారణం అంటారా కుట్రలు జరుగుతున్నాయి ఆ నాన్న అయితే కాదండి మా నాన్న దేవుడు ఆయన ఈ రోజు ఏదైతే చూస్తున్నారు మీద నాగ్రేష్ అలా కాదు లేకుండా ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర కూడా ఏ గొడవలు లేకుండా అంత పీస్ఫుల్ గా ఇంటి బయట కూడా గొడవలు లేకుండా పీస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్తారు అండ్ నేను కూడా మాటిచ్చాను నా తరపు నుంచి ఏ గొడవ ఉండదు అనేసి సో ప్రతి ఒక్కరికి అలాగే దెబ్బ తగిలిన మీడియా మిత్రులకి అందరికీ సారీ చెప్తున్నాను అలాగే మా అమ్మగారు మా అమ్మగారు హాస్పిటల్లో లేరు మా అమ్మగారు నా ఇంట్లో మా వైఫ్తోనూ నా పాపతోనూ జలపల్లి ఇంట్లోనే ఉన్నారు ఇప్పుడే ఒక రిపోర్ట్ చూశాను ఇంటర్వ్యూ మా అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారని చెప్పారు దయచేసి నా పాపను వాడారు నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు ఇప్పుడు మా అమ్మను అడ్డు పెట్టుకొని హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని కన్న తల్లి మీద ఇలా చేయకండి మీకు దండం పెడతాను మాట్లాడే మాట్లాడుకునేదానికి నేను ఎప్పుడు సిద్ధమే థ్యాంక్ యూ అయితే మంచిదే కదండి అందరికీ మంచి జరిగితే మంచిదే కదా ఊరు వాళ్ళందరికీ మంచి జరగాలి తిరుపతిలో అవునండి అంటే ఉంది కదండి వినయ్ గారు కూడా తిరుపతిలో వినయ్ గారు చేసే విషయాలు కొన్ని నచ్చట్లేదు నాకు అవన్నీగా కొంచెం సమాధానం చెప్పి తిరుపతి చంద్రగిరి మండలంలో మీకు తెలిసేంత పేద ప్రజల్లో నాన్న అక్కడ ఎందుకు హైదరాబాద్లో ఆ రోజులోనే హైదరాబాద్లో పెట్టుండొచ్చు ఆయన ఎందుకు తిరుపతిలో పెట్టాడని ఎందుకు చంద్రగిరిలో పెట్టాడంటే అంటే ఆయన సొంతూరు అక్కడున్న జనాలు అభివృద్ధి చెందాలి రాయలసీమలో అభివృద్ధి చెందాలి అనేసి ఆ మైండ్ సెట్ పెట్టి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు దాన్ని ఈరోజు ఎవరో వచ్చేసి దాన్ని ఒక ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉందో లేదో కూడా తెలియదు ఒక వచ్చి అలా చేయడం ఒక పేద ప్రజల్ని ఒక మీట్ అవ్వకుండా చేయడం అంటే